విద్యార్థిని విద్యార్థులు అందరూ తెలుగు పండుగల యొక్క ఔన్నత్యాన్ని పెంపొందించే దిశగా అడుగులు వేయాలని కిర్లంపూడి మండలం సింహాద్రిపురం గ్రామ ప్రధానోపాధ్యాయులు మలిపెద్ది గోవిందరాజు తెలిపారు. శుక్రవారం ఉదయం గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థిని విద్యార్థినులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు గోవిందరావు మాట్లాడుతూ సనాతన ధర్మంలో భాగంగా ప్రాచీన పండుగలను పరిరక్షించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతోందని ఆయన గుర్తు చేశారు. ఆ ఆదేశాలతోనే తమ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు గ్రామస్తుల యొక్క ప్రశంసలను అందుకోవడం జరిగిందన్నారు. ఈ సంస్కృతి సంప్రదాయాలను మరింత అభివృద్ధి చెందేందుకు యువతి యువకులు భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అలాగే తమ స్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన వివిధ కళాఖండాలు తామందరినీ మంత్రముగ్ధులను చేశాయని ప్రధానోపాధ్యాయుడు అలాగే తెలుగు నాట రుచులను దేశవ్యాప్తంగా వ్యాప్తి చేసేందుకు విద్యార్థులు వండి తీసుకొచ్చిన పిండి వంటలు అందరినీ ఎంతగానో అలరించాయి. అందుకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, గ్రామస్తుల యొక్క సహాయ సహకారాలు మెండుగా అందించడం చాలా శుభ పరిణామమని హెచ్ఎం అన్నారు. కార్యక్రమంలో మహిళా ఉపాధ్యాయులు B Padmakumari, P Sulakshana, Sheikh Bibi Jan, S Srilakshmi, Adari Dhanalakshmi, T Srilakshmi, K Lovababu తదితర అధ్యాపక సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పెట్టండి, అయిపోయింది కదా, తల్లి. చాలా డేంజర్.
నా పేరు విద్యార్థి శ్రీ సింహాద్రిపురం.
స్కూల్ నుంచి చెప్పుకున్నాను. మా స్కూల్లో చాలా బాగా సంక్రాంతి జరుపుకున్నారు. వాళ్ళందరూ జరుపుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సార్, టీచర్స్ అందరూ వచ్చి మమ్మల్ని మాకు
ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సింహాద్రిపురం నందు సంక్రాంతి సంబరాలు, ముందు సంక్రాంతి సంబరాలని మా గౌరవ హెచ్ఎం వారైన గోవిందరాజు వారు స్టార్ట్ చేశారు. అయితే ఈరోజు ముందుగా ఈ సంక్రాంతి విశిష్టమైన భోగి, కనుమ, సంక్రాంతి, ముక్కనుమ అసలు ఎందుకు వచ్చాయి, ఈ పండుగ ఎందుకు వచ్చాయి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అవి మనం ఎలా చేసేవారు అనాది కాలం నుంచి వాటిని ఎలాగా సాంప్రదాయబద్ధంగా పాటించేవారని మన తెలుగు సాంప్రదాయాలైన ఈ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ యొక్క విశిష్టత తెలియజేస్తూ మా హెచ్ఎం వారు దానికి సంబంధించిన కార్యక్రమం చాలా చక్కగా విద్యార్థులతో ఈ భోగిమంట ఏర్పాటు చేయడం, అలాగే హరిదాస్ కీర్తనలు, అలాగే సోది అమ్మలు, అలాగే కొమ్మదాసరి వేషం, అలాగే గంగిరెద్దులు వేషం, సో మొదలు వేషాన్ని వేసి చక్కగా వాళ్ళ చదివిన విద్యార్థులందరినీ బాగా అలంకరించి ఈ యొక్క తెలుగు సాంప్రదాయం ఉట్టిపడేలాగా చాలా చక్కగా చేయించారు. దీని ద్వారా విద్యార్థులందరికీ కూడా మన తెలుగు సాంప్రదాయం, కనుమరుగైపోతున్న మన అచ్చమైన తెలుగు సాంప్రదాయం ఏంటో బాగా తెలియడం జరిగింది. సో తద్వారా వీళ్ళు ఇప్పుడు ఉన్న విద్యార్థులు ముందు ముందు రాబోయే అనేక తరాల వరకు తెలియజేసి ఈ యొక్క సాంప్రదాయాన్ని, సనాతన మన యొక్క ఈ తెలుగు సాంప్రదాయాన్ని ఇలా కొనసాగిస్తారని ఆ ఉద్దేశంతో దీన్ని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. చాలా చాలా మనకి భోగిమంట అవ్వచ్చు, లేదంటే మనకి బొమ్మల కొలువు అవ్వచ్చు, అలాగే ఈ హరిదాసు వేషాలు అవ్వచ్చు, అలాగే మనకి తెలుగు కమ్మైన అసలైన రుచికరమైన తెలుగు వంటలు ఏంటో ఇవాళ విద్యార్థులు చక్కగా వాళ్ళ యొక్క వాళ్ళ మదర్తో వాళ్ళు వండించి తెచ్చారు.
Okay sir. జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల సింహాద్రిపురం, కిర్లంపూడి మండలం. మన పాఠశాలలో ఈరోజు సంక్రాంతి సంబరాలు సంబరాన్ని విధంగా చక్కగా జరుపుకోవడం జరిగింది. మన ఉపాధ్యాయులందరూ కూడా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొని మన సంస్కృతి సంప్రదాయాలు అలాగే తెలుగువారి గొప్పతనాన్ని చాటి చెప్తూ మరి సనాతనమైనటువంటి కళలన్నీ కూడా ఆ సంప్రదాయాల ప్రకారం అనాదిగా వస్తున్నటువంటి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వీటి ప్రశస్త్యం మన అందరికీ కూడా తెలుగు నేల నలుచెరలా కూడా తెలిసే విధంగా ఈరోజు మన పాఠశాలలో చక్కగా జరిగాయి. హరిదాసు, కొమ్మదాసరి, అలాగే సోది, ఇంకా సంకీర్తనతో చాలా చక్కగా అంగరంగ వైభవంగా మన పాఠశాల ఈ కార్యక్రమం చేయడం జరిగింది. భోగి మంటలు రాజేసి మనం సంక్రాంతి సంబరాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి మన సంస్కృతి అంతా కూడా, తెలుగు సంస్కృతి అంతా కూడా పట్టుకొమ్మగా ఈ సంక్రాంతి నిలుస్తుంది కాబట్టి దీన్ని అందరూ కూడా, యువత అందరూ కూడా దీన్ని మార్గదర్శకంగా తీసుకొని మన సంస్కృతి సంప్రదాయాన్ని మరుగున దడకుండా తెలుగువారి గొప్పతనాన్ని అన్ని దిశలకు చాటాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.